Hi hello, welcome back to our channel Hithesh world. మనం ఇది టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ చేద్దామండి. ప్రస్తుతానికి అయితే ఏమీ లేవు, అన్ని కోతులే తినేసినాయి. ఏమేమి వెళ్తాయో చూద్దాము. లైట్ చిన్న చిన్న అంటే మినీ హార్వెస్ట్ వస్తుంది. చూద్దాం అండి ఏమేమి వస్తుంది. ఒక రాడిష్ అయితే రెడీ అయిపోయింది. హార్వెస్ట్ చూడండి ఎంత పెద్దగా అయిందో. ఈ బ్యాచ్లో ఇంకొకటి ఉందండి, మళ్ళీ కొత్త బ్యాచ్ స్టార్ట్ అయినాయి చూడండి. ఇగో ఈ మొక్కలు కొత్త బ్యాచ్ వేసినా నేను. ఇంకా ఇది పాత మొక్క ఒక్కటి ఉంది చూడండి, రాడిష్, రెడ్ రాడిష్ అండి. రెడ్ రాడిష్ హార్వెస్ట్ చేద్దాము. రెడ్ రాడిష్ కూడా రెడ్ రాడిష్ కూడా ఇంత పెద్దగా అవుతుందని అసలు అనుకోలేదు నేను. నేను ఎప్పుడు చిన్నగానే ఉంటాయి కదా అనేసి అనుకున్నా. ఇంత పెద్దగా కావడం ఫస్ట్ టైం అండి ఇది. చూస్తున్నారు కదా, రెడ్ రాడిష్ ఇంత పెద్దగా కావడం ఫస్ట్ టైం మా దగ్గర. అంటే రెడ్ రాడిష్ కూడా పెరుగుతుందని ఇప్పుడు నమ్మకం వచ్చింది. ఉన్నాయండి, నెక్స్ట్ హార్వెస్ట్ చేస్తాం, రెండు సరిపోతుంది. ఇది కోతులు తింటాయని ఇట్లా కప్పేస్తున్నానండి కనిపించకుండా. అవి కూడా వీక్తున్నాయి, తినకుండా పడేస్తున్నాయి తీసి. ఇంకా ఈ దీంట్లో కూడా ఒక బ్యాచ్ ఉంది రాడిష్లే, అన్ని రెడ్ రాడిష్లే. ఇవి కూడా వైట్ రాడిష్ బ్యాచెస్ లేవు, కానీ దీనికి రెడ్ రాడిష్ చాలానే ఉన్నాయి ఇంకా. కానీ ఇవి పెద్దగా కాలేవు అనుకుంటా నేను, చిన్నగానే ఉన్నాయి అన్నీ. చూద్దామండి నెక్స్ట్ వీక్ చూద్దాం. ఇవి ఇది ఒకటి కొంచెం పెద్దగానే ఉన్నాయి. ఇప్పుడు కూడా హార్వె హార్వెస్ట్ చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఒకటి రెడీ అయింది చూడండి. అంటే అదొకటి రెడీ అయిందండి. మిగతాయి కోతులు ఈసారి వంకాయలు మొత్తం తినేసినాయండి. అనుకోకుండా ఒకటి మిస్ చేసినాయి అనుకున్నాం, కానీ ఇది కూడా తినేసినాయి చూడండి.
పడే.
ఈ రెడ్ తోటకూర అండి ఎక్కడక్కడ కలుపులా కలుపు మొక్కలాగా పెరిగిపోతున్నాయండి. ఇది మొత్తం హార్వెస్ట్ చేసేద్దాము. చూపిస్తాను, మొత్తం కలెక్ట్ చేసినాక చూపిస్తాను. ఎక్కడెక్కడ ప్రతి ఒక్క బాస్కెట్లో తొట్టిలలో కంపల్సరీ ఇవి ఒక కలుపు మొక్కలాగా పెరిగిపోయినాయి చూడండి. ఇందులో ఇది పుదీనాది, యాక్చువల్లీ పుదీనా చెట్లది. ఎన్ని మొలిచాయి చూడండి, చాలా టెండర్గా ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో.
మాకు ఇది మనం వేసిన సీడ్స్ కూడా కాదు, అయినా కానీ ఎంత బాగా వచ్చినాయి చూడండి. మస్తు ఫ్రెష్గా ఉంది ఇది మాత్రం.
పునగంటి కూర కదా.
పొన్నగంటి కూర కూడా ఇంత అయింది చూడండి. మేమే పెట్టినామని నాటినాము. చూడండి రెడ్ తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు గ్రీన్ తోటకూర హార్వెస్ట్ చేద్దాం. సరే మరి తోటకూర ఉందండి, కొత్త బ్యాచ్ ఇది. పాలకూర చూడండి, ఇప్పుడు ఇది మనం హార్వెస్ట్ చేస్తలేము, ఇక చూడండి ఎలా అయిపోయింది. హార్వెస్ట్ చేస్తేనే ఇది మంచిగా ఉంటుంది. చూడండి ఫ్రెష్ ఫ్రెష్ లీవ్స్ నేను హార్వెస్ట్ చేస్తున్నాను. కనీసం ఇవి ఫ్లవరింగ్ రాని మొక్కలను మనం ఇట్లా హార్వెస్ట్ చేసుకుంటే కొన్ని రోజుల వరకు మనకి ఇది ఈల్డ్ వస్తుందండి వీటి నుంచి.
ఎంత చూడండి, దీంట్లో వేసినుంటే మెంతులు చల్లిన మంచిగా వచ్చింది. ఇది కూడా ఎన్ని వేసినా అన్ని వచ్చినాయండి. జర్మినేషన్ మంచిగా ఉంది. ఫుల్ వర్షాలు పడ్డాయి, అయినా కానీ మనకు ఏం ఎఫెక్ట్ కాలేదు. చాలా పెద్దగా వచ్చేసింది కదా. ఇట్లనే మనము ఇట్లా స్పేసియస్గా ఉన్న ఏ పాట్లనైనా మనం ఇట్లా చల్లుకుంటే మనకి ఇది యూజ్ అవుతాయి అప్పుడప్పుడు. సపరేట్ పాట్ కాకుండా ఇవి మనం అంతర పంటగా వేసుకోవచ్చు. చిన్న మొక్కలు చూడండి, పచ్చిమిర్చి లాస్ట్ వీక్ కూడా బాగా వచ్చింది. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ చెట్లలో వచ్చిందండి. నేను నేనేం పెట్టలేదు, ఇది వాలంటీర్ ప్లాంటే కానీ అన్నిటికీ డిసీజెస్ వచ్చినాయి. చాలా మటుకు టమాటాలు ఈరోజు చాలా ఉండండి, కోతులు అన్నీ తినేసిపోయినాయి ఈరోజు. ఇన్ని వచ్చినాయండి. అసలు హార్వెస్ట్ చేద్దామని లాంగ్ బీన్స్ కూడా మొత్తం కోతులు తినేసినాయండి. అసలు ఒక్కటి లేకుండా అవి తినడం కాకుండా అంతే వేస్ట్ చేసినాయి, తినలేవు కానీ వేస్ట్ చేసేసినాయి. తింటే తినేవి అన్నీ కోసి పడేస్తున్నాయి.
ఈడున్నాయి కింద.
నేను మధ్యాహ్నం ఒకసారి హార్వెస్ట్ చేసుకొని పోయినానండి, చాలానే వచ్చినుండే. ఈ కోతులు వేస్ట్ చేస్తాయి అనేసి నేను మధ్యాహ్నం ఒకసారి హార్వెస్ట్ చేసిన, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బెండకాయ ఒక్క చెట్టు వచ్చిందండి, అన్ని ఇత్తులు పెడితే చూడండి. ఒకటి హార్వెస్ట్ చేస్తాం మెల్లగా వేసేసి. ఇది డైలీ రెండు అట్లా వన్ కంపల్సరీ వస్తుందండి. నేను ఎవ్రీ వీక్ చెప్తున్నాను కదా, నేను లాంగ్ వీడియో చెప్పేసేటప్పటికి ఉండట్లేదు ఆ పువ్వు. నేను షార్ట్లలో పెడతాను చూడండి ఎంత బాగుందో అసలు. కాటన్ హైబిస్కస్ అని. ఇవన్నీ కాస్మోస్ కూడా బ్లూమ్ అవుతున్నాయి చూడండి, ఎంత రిచ్ కలర్ ఉంది. ఇది కూడా ఇది టూ కలర్స్ బ్లూమ్ అయినాయి. ఇవి చూడండి ఒక బంతి పూలు. చూడండి బీరపాదు ఈ వర్టికల్ గార్డెన్ మీకు వచ్చింది. జస్ట్ ఈ వర్టికల్ గార్డెన్ ఫస్ట్ ఇలా వేసాము. గాలి ఇది చూడండి, ఇప్పుడు కూడా గాలి ఎలా ఏ విధంగా ఉందో, గాలికి ఆ తాడుతో కట్టింది అంతా వెళ్ళిపోయింది. అయితే నేను అది డస్ట్, ఆ డస్ట్ అది ఏంటంటే మనం కంపోస్ట్ చేయడానికి నేను కిచెన్ వేస్ట్ చేయడానికి తీసుకున్నాను. దాంట్లో కిచెన్ వేస్ట్ ఫుల్ అయిన తర్వాత మళ్ళీ అది కంపోస్ట్ రెడీ కావడానికి సిక్స్ మంత్స్గా వెయిట్ చేయాల్సి వస్తుంది అనేసి వెయిట్ చేసి పక్కకు పెట్టిన. తర్వాత ఫ్రైడే వచ్చింది, దాంట్లో ఒక ఒక కర్ర అట్లా నెక్స్ట్గా పెట్టేసిన. ఇదిగో పెట్టి ఇట్లా వర్టికల్ గార్డెన్ ఇట్లా ఈ జాలి పెట్టేసి పెట్టినాను. ఇంకో బీరపాది వచ్చింది చూడండి, దానికి బీరపాది పట్టుకుంది. దీనికి ఇగో ఫీమేల్ ఫ్లవర్స్ అవుతున్నాయి చూడండి, వచ్చినాయి కొంచెం. ఇంకో ఈ గ్రో బ్యాగ్లో ఉంది, ఈ గ్రో బ్యాగ్ నుంచి ఇట్లా వచ్చేస్తుంది. అట్లనే కంపోస్ట్ రెడీ కాకముందుకు దాంట్లో కూడా పాదులు పెట్టాను నేను, బీరపాదే పెట్టాను. అది కూడా దాన్ని దీని నుంచి వస్తుంది, దీనికే వచ్చేస్తుంది చూడండి. ఇట్లా ఇక్కడ పిల్లర్కి కట్టేసి అక్కడ దాంట్లో పెట్టేసాను. ఈ స్ప్రింగ్ ఆనియన్ అప్పుడప్పుడు కర్రీలోకి యూజ్ చేస్తున్నామండి, అందుకే స్ప్రింగ్ ఆనియన్ కూడా హార్వెస్ట్ చేస్తున్నా. ఎప్పుడో ఒకసారి పెట్టి చూడండి, ఈసారి హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మొత్తం పూత వచ్చేస్తుంది. దీనికి ఒక బీరపాది ఎక్కింది, దీనిపైనకి చూసుకొని కట్ చేయాలండి. వర్షాలు పడుతున్నాయి కదా, మస్తు ఫ్రెష్గా వచ్చింది. లేకపోతే ఫ్లవరింగ్ వచ్చేస్తుంది ఇది మనం హార్వెస్ట్ చేయకపోతే.
పున్నగంటి కూర చూడండి, ఒక్క మొక్క నాటుకుంటే ఇది ఇది కూడా కలుపు మొక్కలాగానే వస్తుందండి. కానీ తినడం మంచిది అంటారు కదా కళ్ళకి కూడా. ఫ్రెష్గా ఉంది చూడండి.
వీటితో పాటు మేము మైక్రోగ్రీన్ కూడా ఇంట్లో పెంచుకుంటామండి మన ఆకుకూరల కోసం అన్నా, ఉట్టిగా తినడానికైనా సరే పప్పులకైనా సరే. ఇగో ఉలువల ఆకుకూర, పెసర్లు, శనగల ఆకు, ఇగో గ్రీన్ గ్రా మన వీట్ వీట్ గ్రాస్ మనం జ్యూస్ చేసుకోవడానికి అది కూడా అట్లా పెంచుకుంటూ ఉంటాం మనం.
సెవెన్ డేస్లోనే వస్తాయి అసలు.
సెవెన్ డేస్లోనే మనకు హార్వెస్ట్ వస్తుంది కదా, దానికోసం ఇంట్లో ఇట్లా కూడా ఈ విధంగా కూడా హార్వెస్ట్ చేస్తాం, పెట్టుకుంటాము. నేను ఇది హైడ్రోపోనిక్ మెథడ్లో పెడుతున్నానండి. చూడండి, వాటర్లోనే పెరుగుతాయండి. జస్ట్ మనం ఏం క్లాత్ కానీ ఎలాంటిది కానీ యూజ్ చేయము, పేపర్ కానీ ఎలా యూజ్ చేయము. జస్ట్ సీడ్స్ అందులో వేసేసి వాటర్లో పెట్టేసుడే. నేను ఇది ఫుడ్ నేను ఇలా ఇవి ఏ విధంగా గ్రో చేసుకోవాలో మన నా నా ప్రీవియస్ వీడియోస్లో చాలా ఉన్నాయండి. నా లింక్ ఇందులో పెడతాను చూడండి డిస్క్రిప్షన్లో. ఇది అండి ఈరోజు హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ చూడండి ఏమేమి వచ్చాయో. ఇగో లాంగ్ బీన్స్ అండి, చాలానే నేను వీక్ వీక్లో మధ్యనే నేను హార్వెస్ట్ చేసి పెట్టాను. ఇవి ఇప్పుడు మళ్ళీ కోతులు తిన్నాక కొన్ని వచ్చినాయి. ఇగో తోటకూర అండి, గ్రీన్ తోటకూర, టర్నిప్ ఒకటి హార్వెస్ట్ చేసుకున్నాను. ఇగో ఉల్లి పొరక అండి, ఒక్కటే వంకాయ, వంకాయ కూడా మొత్తం కోతులు తినేసినాయి, ఒకటే వంకాయ మిగిలింది. ఈ రెడ్ తోటకూర హార్వెస్ట్ చేశానండి. అసలు మనం సీడ్స్ వేయకున్నా కానీ ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది పాలకూర, మెంతం కూర, పచ్చిమిర్చి, ఒకటే బెండకాయ వచ్చిందండి. ఇగో రాడిష్లు చూడండి, ఇది హైలైట్ అనిపిస్తుంది రాడిష్ మాత్రం ఎంత బాగా వచ్చినాయి చూడండి radish. Red radish and white radish రెండు. పుంటికూర కూడా చూస్తారు కదా, రెగ్యులర్గా ఉంటుంది మనకి, ఎంత ఫ్రెష్గా ఉంటుంది చూడండి. ఇది పొన్నగంటి కూర అండి, పొన్నగంటి కూర కూడా స్టార్ట్ అయింది, అది కొంచెం పెట్టేశాను. చూసారు కదా, చూసారుగా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి. Thank you అండి, thanks for watching.